గ్లాసులు తీసి ట్యాంక్ పలగొట్టేస్తారు.
వాడు ఆడని వేస్తాడు, లేదా చిన్న డ్రిల్ వేస్తాడు ఇక్కడ.
మొన్న ఏడేసిండు డ్రిల్ అన్న, ఇగో ఏడేసిండు ఈ గడ్డ మీద,
ఆ డ్రిల్ వేసి దాంట్లో పైప్ వేస్తాడు.
ఈ గడ్డ మీద వేసిండు డ్రిల్లు.
2 నిమిషాల్లో 300 లీటర్లు అయినా 400 లీటర్ల ట్యాంక్ ఖాళీ అయిపోతుంది. అంత ఆ మిషన్ కూడా కారులో ఉంటది.
5 నిమిషాలు.
ఇందాక వాళ్ళ మొక్కలు క్లియర్గా పడ్డాయి అబ్బా.
ఇందాక స్టార్టింగ్లో అది మూత తీసేటప్పుడు మంచిగా కాబట్టి
హరిబాబు చేసినప్పుడు స్టార్టింగ్లో హరిబాబు చేసిండు, మంచిగా పడది క్లియర్గా.
నేను నింటప్పుడు అండి ఇది
నాది అర్థం కాదు.
Master, your smart speaker battery is now full.
ఏడొచ్చింది ఆడొచ్చింది, ఏడెట్ట వచ్చిందా
కొడుకు వాళ్ళ తవ్వుకొడుకు.
అవపడిందా చూద్దాం. అది
ఫోన్లో ఉంది మా అబ్బాయికి. వాడు చూడు ఎంత టెక్నిక్ వచ్చింది నాకు కొడుకు.
ఆ మూత తీసినప్పుడు తీయనా? తీ మూత ఫోటో.
వాడు ఎట్లా టెక్నిక్ లాగిండు అయిపోయింది, తీసింది లాగిండు వాడు.
వీడియో తీసి వీడియో కాదు, ఫోటో కాడ కొట్టుకోవాలి. ఆ?
50 లీటర్ల ట్యాంక్.
40 లీటర్లు ఏమో.
హలో లేచావా? లోడ్ పెట్టారు,
ఆడ దొరికింది కదా, అదిగో.
అది దొరికింది. అదే లోడ్ టాటా అయింది. ఆ డేట్ ఏంటో మర్చిపోయింది, డేట్ పడుతుంది. దాని గురించి వాళ్ళు ఆడ కరీంనగర్ నుంచి వచ్చారు, వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకుని పోయారు.
డేట్ కావాలి, డేట్ కావాలి.
మొన్న అంతకుముందు కేసరకాడ లారీ పోయిందంట, బండి అయితే పోయింది. ఇటు ఇక్కడికి వచ్చి చూసుకున్నారు పోలీసు వాళ్ళు వచ్చి, బండి అయితే పోయింది. అది అడిగిపోయింది, పోలీసు వాళ్ళు వచ్చి చూసుకున్నారు వచ్చి.
ఆ? వాడు తప్పుకుంటుంది.
కేసరి బ్రిడ్జి కాడ.